దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి యొక్కొక్కడు కృపా వరము పొందిన కొలది ఒకరికొకడు ఉపచారము చేయుడి. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి, ఎవరు మనం? మంచి గృహ నిర్వాహకులుగా ఉండి, స్టీవర్డ్స్, మంచి గృహ నిర్వాహకులుగా ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది, అంటే దేవుని యొక్క కృపా వరములు పొందిన కొలది ఏం చేయాలి? ఒకనికొకడు ఉపచారము చేయుడి, అంటే సహాయం చేయుడి. ఈరోజు క్రైస్తవ బిడ్డలు, క్రైస్తవులు ఇతరుల కొరకు మనము ఉపచారం చేయాలి, సేవ చేయాలి, ఒకరికొకరు మనం సహాయం చేసుకోవాలి. మరి క్రైస్తవులకి ఇవ్వబడిన లక్షణం లేదా క్రైస్తవులకు ఉండవలసిన ప్రధానమైనటువంటి కార్యం ఏమిటి అంటే ఇతరులకు మనము పరిచర్య చేయాలి, సేవ చేయాలి, ఇతరులకు సహాయం చేయాలి. మంచి గృహ నిర్వాహకులుగా మనం ఉండి ఇతరులకు మనము సేవ చేయాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు.